హాయ్ అండి, ముందు వీడియోలో చెప్పాను కదా బాయిలర్ ఎగ్ ఆమ్లెట్ గురించి. బాయిలర్ ఎగ్ ఆమ్లెట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మళ్ళీ రెండోసారి వేసివా ఈవినింగ్ స్నాక్ అయినా తినడానికి బాగుంటుందని చెప్పి మా వాళ్ళు అడిగారండి. మా వాళ్ళు అడిగితే నేను ఊరుకుంటానా, నేను కూడా వేసేద్దామని చెప్పి వేసాను. బయటికి వెళ్ళి ఆలు బజ్జీలు, మిరపకాయ బజ్జీలు ఇలా రకరకాల బజ్జీలు అయితే తినేస్తున్నాము. ఇవే ఇంట్లోనే తింటే బాగుంటుంది కదా వేసివా అని చెప్పి మా వాళ్ళు అడిగారు. నేను మళ్ళీ రెండోసారి అయితే బాయిలర్ ఎగ్ ఆమ్లెట్ వేసానండి. ఈ బాయిలర్ ఎగ్ ఆమ్లెట్ ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. తెలియలేని వాళ్ళైనా చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చిన్న బుజ్జి కళ అయితే ఉండాలండి, పెద్ద కళ అయితే ఈ బాయిలర్ ఎగ్ ఆమ్లెట్ అయితే రాదు. నేను ఈ బాయిలర్ ఎగ్ ఆమ్లెట్ గురించి అయితే రెండు ఎగ్స్ అయితే పగలగొట్టులోనే దాన్ని కారం ఉప్పు కలిపేసుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. ఒక ఎగ్ అయితే ఉడకబెట్టుకున్నాను అండి. ఒక ఎగ్ ఉడకబెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేసేసుకొని ఇంకా పైన కలిపెట్టుకున్న గుడ్డు ఉంది కదా, అది కూడా కొంచెం వేసేసుకొని దాంట్లోనే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఒక పక్క ఉడికించేసానండి. రెండు పక్క కూడా టర్నింగ్ చేసి బాగా ఉడికించేసాను. బాగా ఉడికించాలి, ఎందుకంటే సిమ్లో పెట్టి ఉడికించాలి, బాగా ఉడకదు, ఎందుకంటే రెండు ఎగ్స్ వేసాం కాబట్టి. బాయిలర్ ఎగ్ ఆమ్లెట్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. దీన్ని అయితే ఒక ప్లేట్లో టర్నింగ్ చేసుకుని ఇలా చాకుతో కోసుకుని నాలుగు ముక్కలు చేసుకొని ఇలా తింటే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.